Hi, hello friends, welcome back to Priya Reddy for you YouTube Channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి. video నచ్చినట్టయితే ఒక like చేయండి. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి. అమ్మమ్మ వాళ్ళు కోటిపి చౌడేశ్వరి అమ్మవారికి దీపాలు అయితే మోసారండి ఆ రోజు. ప్రదక్షిణానికి అయితే వెళ్తున్నారు. అది కాకుండా ఆ రోజు వీకెండ్స్ కాబట్టి భక్తులు అయితే ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ గుడిలో. మరో సైడ్ వచ్చేసి యాట అయితే కొడుతున్నారండి. ఆదివారము, మంగళవారము, శుక్రవారం అక్కడ ప్రత్యేకమైన పూజలు, అలాగే యాట్లు కూడా ఎక్కువ అయితే తెగుతాయండి. మీరు ఎప్పుడైనా కోటిపి చౌడేశ్వరి అమ్మవారి గురించి వినున్నా లేదా వచ్చి చూసి ఉన్నా నాకు కామెంట్లు అయితే చెప్పండి. మా వాళ్ళైతే లోపలికి వెళ్ళారు దీపాలు వెలగడం కోసం. భక్తులు ఎక్కువగా ఉండడం వల్ల నేను ఆ రోజు మీకు చౌడేశ్వరి అమ్మవారిని క్లియర్గా అయితే చూపించలేనండి. ఇప్పుడు మా గొర్రెలను అయితే కొడుతున్నారు. ప్రతి పౌర్ణమికి, అమావాస్యకి ఇక్కడ ప్రత్యేకమైన పూజలు అయితే జరుగుతాయండి. చాలామంది అయితే ప్రతి పౌర్ణమికి ఇక్కడికి వచ్చి నిద్ర చేసి వెళ్తారు, వాళ్ళు అనుకున్న కోరికలు తీరాక.
మా పూజ అయిపోయాక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆన్ చేసి పెట్టుకోండి. అండ్ video నచ్చినట్టయితే ఒక like చేయండి. అండ్ మా పూజ అయిపోయాక మేము వెళ్తున్నప్పుడు వేరే వాళ్ళ దీపాలు తీసుకొని వస్తున్నారు. Please do subscribe. అలాగే నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. video నచ్చినట్టయితే like చేయండి. అండ్ మీరు ఎప్పుడైనా చూసుంటే గుడిని నాకు కామెంట్ అయితే చేయండి. And thank you for watching. Bye bye, tata, see you.